అంశము: దేవుని వాక్యము బ్రతికిస్తుంది. వాక్యము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. దేవుడు ఈ భూమ్మీద మనుష్యులను సృష్టించినప్పుడు తినడానికి ఆహారముగా పండ్లు తప్ప వారికి ఇంకేమీ ఇవ్వలేదు. ఇప్పుడైతే మనం కొంతకాలం ఏమీ తినకపోతే చనిపోతాము. కాని అప్పుడు చావులేదు. అయినప్పటికీ తినడానికి దేవుడు వాళ్లకి ఎన్నో రకాల రుచికరమైన పండ్లు ఇచ్చాడు. దేవుడు మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు వేయడానికి ముందే ఎన్నో రకాల పండ్లు ఇవ్వడానికి కారణం వాళ్లని పరీక్షించడానికే తప్ప చావులేని వాళ్లు తిని బ్రతకటానికి కాదు. ఆహారము వలననేగాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి అని ద్వితీయోపదేశకాండము ఎనిమిది మూడులో వ్రాయబడింది. మనుష్యులు కేవలము ఆహారం వలన మాత్రమే బ్రతకరని దేవుడు చెప్తున్నాడు. ఏదెను తోటలో దేవుడు ఆదాము హవ్వలతో నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికాజ్ఞాపించెను. ఆదికాండము రెండు పదిహేడు. మరణమనేది తినటం తినకపోవడానికి సంబంధించింది కాక దేవుని ఆజ్ఞకు సంబంధించినదై ఉంది. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము వలన వచ్చు జీతము మరణము. కాబట్టి ఆది దంపతులైన ఆదాము హవ్వలు దేవుని ఆజ్ఞను మీరి దేవుడు తినవద్దని చెప్పిన పండ్లు తిని చావును కొని తెచ్చుకున్నారు. కేవలం ఆహారం మాత్రమే మనిషిని బ్రతికించదు. అయితే చాలామంది ఆకలితో సంబంధం లేకుండా తినడానికే పుట్టినట్లు ఎప్పుడూ తింటూనే ఉంటారు. ఇలాంటి వారినే తిండిబోతులు అంటారు. వాళ్లది కడుప చెరువ అన్నట్లు పీకలదాకా మెక్కేస్తూ ఉంటారు. ఫిలిప్పీ మూడు పంతొమ్మిదిలో చెప్పిన విధంగా వారి కడుపే వారి దేవుడు అన్నట్లు తిండి మీదనే వారి ధ్యాసంతా ఉంటుంది. ఇలాంటి వారు తిన్నా చస్తారు, తినకపోయినా చస్తారు. మోషే నలుబది రాత్రింబగళ్ళు సీనాయి కొండమీద యెహోవా సన్నిధిలో ఉన్నప్పుడు ఆకలిదప్పులు లేకుండా జీవించగలిగాడు. యేసుప్రభువు చెప్పే వాక్యము వినడానికి వచ్చిన జనసమూహము పిల్లలు, పెద్దలు, స్త్రీలు, వృద్ధులు మూడు నాలుగు రోజులు ఆకలి ఎరగకుండా ఆయన వాక్యము విన్నారు. కోటి విద్యలు కూటి కొరకే అని చెప్పి కడుపు నింపుకోవడానికి నానా కష్టాలు పడటం అన్నది దేవుడిని నమ్మకపోవడాన్ని బట్టి మనుష్యులు ఏర్పరచుకున్నది. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు అని యేసు చెప్పిన మాటలు అర్థం కాకనో, అర్థం అయినా దేవుణ్ణి నమ్మకపోవటం వల్లనో మనుష్యులు ఆహారం సంపాదించుకోవడానికి అష్టకష్టాలు పడుతున్నారు.
దేవుణ్ణి నమ్మిన వారికి ఆయన సమృద్ధిగా ఆహారము దయచేస్తాడు. ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు. యోబు ముప్పై ఆరు ముప్పై ఒకటి. ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయును. కీర్తనలు నూట నలభై ఆరు ఏడు. దేవుని సన్నిధిలో మనం ఉంటే మనకు ఆకలి అనిపించదు. ఒకవేళ ఆకలిగొంటే దేవుడే ఆహారము దయచేస్తాడు. కాబట్టి దేవుని సన్నిధి, ఆయన వాక్యము మనుష్యులను ఆత్మీయంగానే కాకుండా శారీరకంగా కూడా బ్రతికిస్తుంది. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము ఆహారము వలన కాకుండా నీ మాట వినుట ద్వారా జీవించి నీ నామ మహిమార్థం జీవించులాగున మాకు సహాయం చేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.